యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవునిని అడగాలి.
ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న అతడు దేవునిని అడగవలెను.
అడగాలి. మనం అంటాం కదా, అడగంది అమ్మైనా అన్నం పెట్టదంటాం ఒక్కొక్కసారి. ఏమండి, ఒక అది ఊత పదం, అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు కదా అంటాం. అందుకు ఇప్పుడు అంటున్నాడు, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల వారు దేవుణ్ణి అడగాలి. ఆరోగ్యం కొదువుగా ఉందా? దేవుణ్ణి అడుగు. జ్ఞానం కొదువుగా ఉన్నదా? దేవుణ్ణి అడుగు. నీ ఇంట్లో గొడవలు ఉన్నాయా? దేవుణ్ణి అడుగు. నీ ఒంట్లో బాధలు ఉన్నాయా? దేవుణ్ణి అడుగు. ఇక్కడ అంటున్నాడు, మీలో ఎవరికైనా, ఏ కులస్తుడికైనా, ఏ గ్రామస్తుడికైనా, చిన్నోడికైనా, పెద్దోడికైనా, ఆడోళ్ళకైనా, మగోళ్ళకైనా, ఎవరికైనా, ఎనీ పర్సన్, ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడలా, తక్కువగా ఉన్న ఎడలా అతడు దేవునిని అడగాలి. ఎవరిని అడగాలటమ్మా? దేవుని అడగాలి. అప్పుడు అది అతనికి అనుగ్రహించబడుతుంది, అంటే ఇవ్వటం జరిగిద్ది. చూడండి, వంకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, ఉల్లిపాయలు ఉన్నాయి, పచ్చిమిరకాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మంచినీళ్ళు లేదు. ఏం చేస్తాం? మనమ్మ గారి దగ్గరికి వెళ్ళి ఒక గ్లాసులు మంచినీళ్ళు ఇయ్యమ్మా అని అడిగితే ఇస్తుందా? లేకపోతే మనమ్మ గారే తెలుసుకుని నీకు మంచినీళ్ళు అవసరం, ఇదిగో మంచినీళ్ళు తీసుకో అంటదా? చెప్పండి. అడగాలి మనం. ఏదైనా ఉప్పు లేకపోయినా అడగాలి కదా. మనుషుల్ని అడుగుతాం. మొన్న మరి ఒక 100 గ్రాములు మంచినీళ్ళు ఇచ్చింది కాబట్టి మంచినీళ్ళు తెచ్చారు కదా, ఒక 100 గ్రాములు మంచినీళ్ళు ఇచ్చేయాలని ఇచ్చేస్తాం. కానీ దేవుణ్ణి అడిగితే దేవుడు మనకిస్తాడు. మళ్ళా దేవునికి మనం ఇవ్వక్కర్లేదు, ఈలేం కాదు, ఇవ్వవసరం లేదు. ఎందుకంటే ఆయన అడిగితే ఇచ్చే దేవుడు. అందుకంటే మీలో ఎవరికైనా జ్ఞానం కొదుగా ఉన్నెడలా అతను దేవుణ్ణి అడగాలి, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడుతుంది. మన ఎక్కడో మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెడితే వాక్యం చెప్పిన తర్వాత ప్రార్థన చేస్తే దేవుడు బయలుపరిచాడు. బయలుపరిచి ఏమని, నీకు ఒక 2 సబ్జెక్టులు కష్టంగా ఉన్నాయని ప్రభు మాట్లాడాడు. తర్వాత నా అయ్యగారు మీకు ఎలా తెలుసు, ఎవరు చెప్పారు, ఏం ఆత్మదేవుడు ప్రేరేపించాడు చెప్పానే అంటే, నిజంగా వీడికి 2 సబ్జెక్టులు కష్టతరంగా ఉన్నాయట.
అతనికి రెండు సబ్జెక్టుల కష్టతనంగా ఉన్నాయట. అదే రెండు సబ్జెక్టులు ప్రభు ప్రవచించి మాట్లాడాడు. ఆత్మ ప్రేరేపణ దేవుడు బయలుపరుస్తాడు. ఎప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు, ప్రభు ఈ స్థలములో ఏ అద్భుత కార్యం చేస్తావు, ఈ స్థలములో ఏ ఆశ్చర్య కార్యం చేస్తావు, ఈ ప్రార్థనలో ఏ అద్భుతాన్ని చేస్తావు అని మనసులో ధ్యానిస్తూ, హృదయంలో ధ్యానిస్తూ ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఏదో ఒక కార్యము చేస్తాడు. ఇక్కడ అన్నాడు, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే అతడు దేవుణ్ణి అడగాలి. ఆరోగ్యం కొదువున్నా దేవుణ్ణి అడగాలి. ఆహారము కొదువున్నా దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగితే దేవుడు తప్పకుండా మనకి ఇస్తాడు. అందుకన్నాడు, ప్రార్థన చేయువారందరి ఎడల కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. మళ్ళంటి బీదోడు కాదు. సర్వకృపానిధి.